Welcome back to our channel. ఇవాళ మనం తల్లికి వందన పథకం మన నేమ్ ఎలిజిబులా కాదా అని చెప్పి స్టేటస్ ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. గూగుల్లోకి వెళ్ళి GSWS NBM login అని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం కిందికి వస్తే బ్లూ కలర్లో link ఉంటుంది. లింక్ని క్లిక్ చేస్తే మనకు హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం స్కీమ్ అని ఉంది కదా, స్కీమ్ దగ్గర తల్లికి వందనం అని సెలెక్ట్ చేసి ఇయర్ ఉంది కదా, ఇయర్ని 2025-26 అని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ యూఐడి అని ఉంది కదా, యూఐడి అంటే మన తల్లి తాలూకా ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి మీరు కూడా ఎలా చెక్ చేయాలంటే నీకు కింద link ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు ఇది డైరెక్ట్గా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు కూడా నేను చెప్పిన విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ పక్కన క్యాప్చా ఉంది కదా, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే మనకి రిజిస్టర్ మొబైల్ నెంబర్ అంటే మన ఆధార్ link మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేస్తే మనకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ తాలూకు లిస్ట్ ఇక్కడ డిస్ప్లే అవుతుందన్నమాట. చూసారా, కింద డిస్ప్లే అయింది, ఎలిజిబుల్ అని వచ్చింది కదా. ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. మీకైతే ఈ లిస్ట్లో డిస్ప్లే అవ్వకపోతే మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పండి, వాళ్ళు సాల్వ్ చేస్తారు. తర్వాత ఇంకో పద్ధతిలో మన మొబైల్ నెంబర్లో చెక్ చేయాలంటే నేను ఈ నెంబర్ ఇచ్చాను కదా, పైన డిస్ప్లే ఉన్న నెంబర్కి ఆయన క్లిక్ చేస్తే ఆయన పంపిస్తే సేవను ఎంచుకోండి అని వస్తుంది. ఇక్కడ తల్లికి వందనాన్ని క్లిక్ చేసి తల్లికి వందనం 2025 స్థితి అని సెలెక్ట్ చేసి ఇక్కడ తల్లి తాలూకా ఆధార్ నెంబరు ఎంటర్ చేసి కింద నిర్ధారించండి అని క్లిక్ చేస్తే మనకు ఏదైతే ఎలిజిబుల్ అయిందో వాళ్ళు ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారో ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. Thanks for watching. Please do subscribe my channel. Thank you.